హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులందరికీ ఊహించని మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క అక్టోబర్ నెలలో పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మూడు శుభవార్తలు అయితే చెప్పింది. అలాగే యాభై సంవత్సరాలకు పెన్షన్లు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళకి సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. సో కాబట్టి మొత్తంగా నేను మీకు ఈ వీడియోలో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇస్తాను. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ని మాత్రం ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఒకటి లేదా రెండో తేదీకంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే ఇస్తున్నారండి. ఫస్ట్ రోజు చూసుకుంటే, మొదటి రోజు చూసుకుంటే తొంభై ఎనిమిది శాతం అయితే పెన్షన్లు పంపిణీ చేసేస్తున్నారు. మిగతా టూ పర్సెంట్ వచ్చేసి మనకు సెకండ్ డే అయితే మనకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారనమాట. సో గత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఐదు రోజుల పాటు ఈ యొక్క వాలంటీర్ల ద్వారా అయితే మనకు పంపిణీ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ యొక్క వాలంటీర్ల ద్వారా కాకుండా ప్రజెంట్ ఏదైతే కూటమి సర్కారు ఉందో వీళ్ళు ఏం చేస్తున్నారంటే సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అందులో కూడా మనకు మొదటి రోజునే తొంభై ఎనిమిది శాతం ఖచ్చితంగా అందరూ ఇంటి దగ్గరే ఉండి పెన్షన్ తీసుకోవాలని చెప్పేసి కరాఖండిగా అయితే చెప్తున్నారు. అదేవిధంగా మనకు ఇంటి దగ్గరే ఉన్నప్పుడే డైరెక్ట్గా వచ్చేసి పెన్షన్లు అయితే ఇచ్చేస్తున్నారనమాట. సో ఈ యొక్క పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా మనకు ఎవ్రీ మంత్ కూడా అయితే వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో ఊహించని శుభవార్త అయితే చెప్పిందండి. సో మొట్టమొదటి శుభవార్త చూసుకుంటే అక్టోబర్ మనకు అక్టోబర్ మాసంలో గాంధీ జయంతి సందర్భంగా మనకు అక్టోబర్ నెలలో మనకు రెండో తేదీ నుంచి మొదటి వారం అంతా కూడా కొత్త పెన్షన్దారులకు అర్హతని కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అంటే కొత్తగా ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారు అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు అవకాశం అయితే ఇస్తుందన్నమాట. సో మనకు పెన్షన్ పోర్టల్ కూడా అయితే మనకు లాంచ్ అయితే చేస్తున్నారు. సో కొత్త పెన్షన్దారులు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు అక్టోబర్ రెండో తేదీ తర్వాత అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అక్టోబర్ రెండో తారీఖున మనకు సచివాలయానికి కూడా పబ్లిక్ హాలిడే ఉంటుంది కాబట్టి మనకు మూడో తారీఖు నుంచి మనమైతే అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే సో ఎవరైతే ఈ యొక్క కొత్తగా పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా పెన్షన్లు ఇస్తామని చెప్తున్నారు. అందులో భాగంగానే దాదాపు ఆరు నెలల నుంచి ఒక అరవై వేల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేల మంది ఆరు నెలల నుంచి పెన్షన్లు అయితే సరిగా తీసుకోవట్లేదంట. సో వాళ్ళందరి డేటాను కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సేకరించి పక్కన పెట్టింది. సో ఎవరైతే పెన్షన్లు అనేది రెగ్యులర్గా ఒక రెండు లేదా మూడు నెలల పాటు కనుక తీసుకోకుండా ఉంటే వాళ్ళందరినీ ఇమ్మీడియట్లీ పెన్షన్లో నుంచి స్కీమ్ నుంచి తొలగించి వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి వచ్చిందండి. సో వాళ్ళకు వచ్చినటువంటి ఆ నిర్ణయాన్ని అమలు చేసే దిశగా ఇప్పుడు అరవై వేల మందికి పెన్షన్దారులందరికీ నోటీసులు కూడా జారీ అయితే చేశారు. సో వాళ్ళు ఏ కారణం చేత ఈ పెన్షన్ తీసుకోవట్లేదో వాళ్ళైతే ఫస్ట్ ప్రూవ్ చేసుకోవాలి. ఇన్ కేసు ఒకవేళ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కానీ, లేదంటే వాళ్ళు ఒకవేళ డిజబిలిటీ ఉండి అంటే వికలాంగులు అయి ఉండి వాళ్ళు ఈ యొక్క వికలాంగులు తనం వల్ల అంటే వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఆ శరీరం సహకరించకపోవడం వల్ల పెన్షన్ తీసుకోవట్లేదా, లేదంటే అసలు ఆ ఊరు వదిలి ఎందుకు వెళ్ళారు, బయట దేశాల్లో ఏమన్నా సెటిల్ అయ్యారా, సో ఇట్లాంటివన్నీ కూడా ఇట్లాంటివన్నీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం వెరిఫై చేస్తూ ఉందన్నమాట. సో ఈ యొక్క వెరిఫై చేసేటప్పుడు ఎవరైనా సరే ఈ పెన్షన్లకు సంబంధించి అనర్హత వస్తే వారందరినీ ఖచ్చితంగా తొలగిస్తారండి. అందులో కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో పెన్షన్లు అనేటివి మనం భారీగా పెంచాము. అయితే ఇప్పుడు చాలామంది దాదాపు రెండు లక్షల మందికి పైగా అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నారు. అంటే వికలాంగుల పెన్షన్లు అనేది అనర్హులు ఎక్కువ మంది తీసుకుంటున్నారు. సో వాళ్ళకి నిజంగా మనకు వికలాంగులతనం అంటే హ్యాండిక్యాప్డైనా, లేకపోతే వాళ్ళు కావాలని వైకల్యం ఉన్నట్టు డూప్లికేట్ సర్టిఫికేట్స్ అనేటివి తీసుకొచ్చి వీళ్ళు ఈ విధంగా పెన్షన్లు తీసుకుంటున్నారా అనే దానిపైన ఇప్పుడు విచారణ చేస్తున్నారు. అదేవిధంగా స్వచ్ఛందంగా ఎవరైనా సరే ఈ యొక్క పెన్షన్దారులు ఆ మోసపూరిత పెన్షన్ తీసుకుంటుంటే వాళ్ళు ముందుకు వచ్చి మాకు పెన్షన్ వద్దని చెప్పి సరెండర్ చేసేయచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఒక ఆప్షన్ కూడా ఇచ్చిందనమాట. సో ఈ యొక్క విధానాల్లో ఎక్కువ మంది వికలాంగులకే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి నోటీసులు వెళ్తున్నాయండి. సో మీకు కనుక ఒకవేళ నోటీస్ వచ్చుంటే మీరు మళ్ళీ తిరిగి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొత్తగా మీరు డిజబిలిటీకి సంబంధించి అంటే మీకు ఎంత పర్సంటేజ్ అనేది వికలాంగుకు సంబంధించినటువంటి వైకల్యం కలిగి ఉన్నది ఆ యొక్క సర్టిఫికేట్ అనేది తీసుకొని వచ్చి మళ్ళీ మీరు తిరిగి సబ్మిట్ అయితే చేయొచ్చు. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు కూడా పెడతారండి. సో ఈ యొక్క గ్రామ సభల్లోనే మనం దీనికి సంబంధించి అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో మనకు గ్రామ సభలు పెట్టి గ్రామ సభలు పెట్టిన తర్వాత ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకుంటారు. అక్కడ మనకు సంబంధించిన చుట్టుపక్కల వాళ్ళు కూడా అయితే మనకు సాక్ష్యం అయితే చెప్తారన్నమాట. సో ఇతనికి నిజంగానే బాగలేదు, లేదా ఇతనికి బాగుంది నటిస్తున్నాడు. సో ఏదైనా సరే వాళ్ళ యొక్క గ్రామ సభల్లో కూడా మనకు నిర్ణయాలు అయితే తీసుకుంటారంట.
అప్పుడు మనకు పెన్షన్ అనేది ఫైనలైజ్ అయితే చేస్తారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వాళ్ళకి పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్తకు సంబంధించి చూస్తే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై సంవత్సరాలు పెన్షన్లు కలిగినటువంటి వాళ్ళకు చూసుకుంటే పదిహేను లక్షల మంది అయితే అదనంగా యాడ్ అవుతారని ఇప్పటికే అరవై నాలుగు లక్షల మంది పెన్షన్దారులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. అందులో మనకు దాదాపు వివిధ రకాల పెన్షన్లు అంతా కలిపి అరవై నాలుగు లక్షల మంది కాక అదనంగా మరొక పదిహేను లక్షల మంది యాడ్ అయితే అవుతారండి. సో దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ అంతా కూడా అయితే రెడీ చేస్తూ ఉన్నారు. అలాగే యాభై సంవత్సరాలకే పెన్షన్దారులు ఎవరైనా సరే అర్హత కలిగిన వారు ఉంటే వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. సో నేను చెప్తాను వన్ బై వన్, అవన్నీ మీరు క్లారిటీగా అయితే మీరు నోట్ చేసుకోండి. సో మొట్టమొదటిగా యాభై సంవత్సరాల వయసు కలిగిన వారికి ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకోవాలి అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆ యొక్క ఆధార్ కార్డులో వయసు అనేది ఖచ్చితంగా సంవత్సరం అనేది మీకు ఎలా ఉండాలి అంటే సో మీకు రోజు, నెల, సంవత్సరం సో ఈ విధంగా క్లియర్గా కనిపించాలి. సో కొంతమందికి ఏముంటుందంటే జనవరి నైన్టీన్ ఎయిటీ సెవెన్ సో ఇట్లా ఉంటుందన్నమాట. అట్లా కాదండి, మీకు డేట్ అయితే ఉండాలి. సో బ్రదర్ మా ఆధార్ కార్డులో డేట్ రావాలంటే ఏం చేయాలని చెప్పేసి మీరు నన్ను అడగచ్చు. సింపుల్గా చెప్తాను చూడండి. మీరు మళ్ళీ మీ యొక్క ఆధార్ సెంటర్కి వెళ్ళేసి బయోమెట్రిక్స్ అనేది మీరు అప్డేట్ చేసుకుంటే చాలు, మీకు కొత్త ఆధార్ కార్డు వస్తుంది. కొత్త ఆధార్ కార్డులో వచ్చేటప్పుడు మనకు డేట్ అయితే మనకు ఫుల్గా అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఓన్లీ ఇయర్ కాదండి, ఫుల్గా డేట్ అయితే వచ్చేస్తుంది. అక్కడ మనకు టెన్షన్ అయితే పడాల్సిన పనే లేదు. సో ఈ పని అయితే మీరు చేయండి. అలాగే మీరు ఇంకొక డాక్యుమెంట్ అయితే కావాల్సి ఉంటుంది. మీకు సంబంధించినటువంటి మీకు అనదర్గా ఓటర్ కార్డు కానీ లేదా పాన్ కార్డు కానీ మీ దగ్గర నుంచి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వీటితో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ తీసుకుంటారు. మీకు సంబంధించినటువంటి క్యాష్ టు ఇన్కమ్, సో ఈ యొక్క డాక్యుమెంట్స్ వరకు మీ దగ్గర నుంచి తీసుకొని ఈ పథకానికైతే మీకు అప్లై చేస్తారు. అలాగే మీ దగ్గర నుంచి ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ అయితే తీసుకుంటారండి. సో మీరు ఈ యొక్క పెన్షన్ పొందడం కోసం వయసు ఏమైనా మార్చారా, మార్చుంటే ఎన్నిసార్లు మార్చారు, ఏ రీజన్తో మార్చారు, కేవలం పెన్షన్ కోసమే మీ వయసుని మీరు పెంచుకున్నారా, ఇట్లాంటి కోణాల్లో అయితే మనకు సర్వే అనేది చేసి సో క్లియర్గా మీకు డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉంటే మీరు ఎటువంటి చీటింగ్ అనేది మోసం అనేది చేయకుండా జెన్యున్గా ఉంటే అప్పుడు మీకు ఎలిజిబుల్ లిస్టులోకి మీ పేరు వెళ్తుంది. ఎలిజిబుల్ లిస్టులోకి ఎవరి పేరు అయితే వెళ్తుందో వాళ్ళకి తర్వాత నెల నుంచి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అంతా కూడా అయితే ఇస్తారన్నమాట. సో ఒక్కొక్కరికి రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక భద్రతా పెన్షన్లు వచ్చేసి నాలుగు వేలు, వికలాంగుల పెన్షన్లు వచ్చేసి ఆరు వేల రూపాయలు, ఏదైనా సరే వ్యాధిగ్రస్తులు ఉంటే పదివేల రూపాయలు, దీర్ఘకాలిక వైకల్యం కలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అమౌంట్ అయితే ఇస్తుంది.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు కొంతమందికి ఈ యొక్క అక్టోబర్ నెలలో డబుల్ పెన్షన్ అయితే వస్తుందండి. సో రెండింతల పెన్షన్ అనమాట. ఒక్కొక్కరికి ఎనిమిది వేల రూపాయలు అనమాట. సో నాలుగు వేలు ఇచ్చే వాళ్ళకి ఎనిమిది వేలు, ఆరు వేలు ఇచ్చే వాళ్ళకి పన్నెండు వేలు, పదివేలు ఇచ్చే వాళ్ళకి ఇరవై వేలు, పదిహేను వేలు ఇచ్చే వాళ్ళకి ముప్పై వేలు. సో ఎవరెవరికి వస్తుంది అనే దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ యొక్క అప్డేట్ని నేను ఇప్పుడు మీకు నేను క్లారిటీగా చదివి వినిపిస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో ఎవరైతే విజయవాడతో పాటుగా ఏపీలో భారీ వర్షాలు పడినప్పుడు వానలు వరదలు ముంచెత్తాయో అటువంటి ప్రాంతంలో కూడా సెప్టెంబర్ ఒకటో తారీఖున భారీ వర్షాలు కురవడంతో పెన్షన్ల పంపిణీ అనేది ఆ ప్రాంతాల్లో జరగలేదు. ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాలలో ఈ యొక్క వెసులుబాటునైతే కల్పించారు. అయితే ఇప్పటికే మరికొంతమంది పెన్షన్లు అందుకోలేకపోవడంతో వాళ్ళంతా ఆందోళన ఉన్నారు. సో ఈ యొక్క ఆందోళన ఉన్నటువంటి క్రమంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలలో వరదల రీత్యా అంటే రీసెంట్గా వచ్చినటువంటి ఫ్లడ్, ఆ ఫ్లడ్ వల్ల ఎవరైతే ఈ యొక్క పెన్షన్లు తీసుకోలేదో అటువంటి వారందరికీ రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది లబ్ధిదారులకు అక్టోబర్ నెలలోనే సెప్టెంబర్ నెల ప్లస్ అక్టోబర్ నెల రెండు నెలలది కలిపి పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో మొత్తంగా మనకు చూసుకుంటే ఈ యొక్క ఎవరైతే వరద ప్రాంతాలలో ఇబ్బందులకు గురై వాళ్ళు గతంలో మనకు సెప్టెంబర్ ఒకటో తారీఖున పెన్షన్ అనేది తీసుకోలేకపోయారో వాళ్ళకి సెప్టెంబర్ నెల పెన్షన్, అక్టోబర్ నెల పెన్షన్ రెండు కలిపి అయితే ఇస్తారనమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా కొత్తగా మనకు ఒక ఒక యాప్ కూడా రూపొందించారండి. సో ఆ యొక్క యాప్లో మనకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో ఎంటర్ చేస్తే క్లారిటీగా అయితే మనకు వచ్చేస్తున్నాయి. సో ఆ యొక్క ప్రకారంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే ఈసారి పెన్షన్ అయితే ఇస్తారు. సో కొంతమందికి డబుల్ పెన్షన్ అయితే అక్టోబర్ నెలలో మనకైతే వస్తుంది. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఒకవేళ మనకు ఒకటో తారీఖున సెలవు కనుక వస్తే దానికి ముందు రోజు అనగా ముప్పయో తారీఖునే మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేసేటట్టు జీవో జారీ చేసి దాని మీద మనకు ఆమోద ముద్ర కొడితే వేసేశారు. ఇక నుంచి మనకు దే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారుడు కూడా ఒకటో తారీఖున సెలవు ఉంటే మాత్రం మీరు దానికి ముందు రోజుగానే మీరు పెన్షన్ డబ్బుల కోసం వెయిట్ చేయండి. సో మీరు పెన్షన్ అనేది తీసుకోకపోతే వచ్చే నెలలో ఇవ్వడం అయితే కష్టం. కానీ ఇప్పుడు మనకు కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు సో ఈ మూడు జిల్లాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది మందికి మాత్రమే ఈసారి మనకు అక్టోబర్ నెలలో పెన్షన్ తిరిగి ఇస్తున్నారండి. సో మీరు మిగతా ఏరియాల్లో ఉండి పెన్షన్ తీసుకోలేకపోయామని చెప్పేసి చెప్తే మాత్రం మీ ఏరియాలో పెన్షన్లు అయితే ఇవ్వరు. కేవలం వీళ్ళకి మాత్రమే డబుల్ పెన్షన్ అయితే వస్తుంది లాస్ట్ మంత్ తీసుకోకపోయినా సరే.
ఈ మంత్లో కూడా కలిపి తీస్తారు. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ, సామాజిక భద్రత పెన్షన్దారులందరికీ ఊహించని మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.